నమస్తే. నేటి నా మంచి మాట: నీతి ఎప్పుడు కూడా నిలచియుండును ధాత్రి, అది ఏ ధర్మమనిరి ఆర్యులప్పుడు. నీతి ఎప్పుడు కూడా నిలచియుండును ధాత్రి, అది ఏ ధర్మమనిరి ఆర్యులప్పుడు. ఆచరించు ధర్మమద నిన్ను కాపాడు, ఆచరించు ధర్మమద నిన్ను కాపాడు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ. మిత్రులారా, ఒక మనిషికి ఉండవలసిన మంచి లక్షణాలు, సుగుణాలను చెప్పడం నీతి అంటారు. ఆ నీతిని ఆచరించడం నిజాయితీ. నీతి ఎవరికైనా ఒక్కటే. ఉదాహరణకు సత్యమునే పలుకవలెను. ఇది అందరికీ వర్తిస్తుంది, అందరూ ఆచరించవలసిన విషయం. దీనినే పెద్దలు ధర్మం అని కూడా అంటారు. ఎవరైతే ఈ ధర్మాన్ని ఒక నియమంగా చేసుకొని ఆచరిస్తారో వారు తప్పకుండా ఉన్నతులుగా, విలువలు కలిగిన వ్యక్తిగా కీర్తించబడతారు. ధర్మ మార్గంలో జీవనం సాగించడం ప్రతి వ్యక్తి కర్తవ్యంగా చేసుకున్నప్పుడు సమాజం ఆరోగ్యవంతమైన వాతావరణంతో ఎదుగుతుంది. అయితే ధర్మ మార్గంలో జీవించడం కూడా అంత సులభమైన విషయమేం కాదు. అనేక అవరోధాలు ఎదురవుతాయి. అన్నింటినీ ఎదుర్కొంటూ ధర్మాచరణ చేయటం సత్పురుషుల లక్షణం. ఎవరు ధర్మ మార్గంలో పయనిస్తారో ఆ ధర్మమే అతనిని ఉన్నతునిగా చేసి కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః అన్న ఆర్యోక్తి మనకు తెలిసిందే కదా.